ఇప్పటి వరకు అయితే మన దగ్గర 4th generation Tejas యుద్ధ విమానాలు ఉన్నాయి కదా. సో ఇప్పుడు 5th generation పైన దృష్టి పెడుతుంది భారత్. తాజాగా అందుకు సంబంధించిన బిడ్లను కూడా ఆహ్వానించింది కేంద్రం. మీడియం బరువు కలిగినటువంటి అధునాతన స్టెల్త్ యుద్ధ విమానాలను డెవలప్ చేస్తుంది. ఇది శత్రువుల రాడార్లను ఏమార్చి వాళ్ళ గగనతలంలోకి లోతుగా దూసుకుపోతుంది అనమాట. అండ్ దీని ద్వారా భారత వైమానిక పోరాట సామర్థ్యం అంటే స్ట్రెంగ్త్ అయితే మరింతగా డెవలప్ అవుతుంది. మన దేశంలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ రక్షణ రంగ విమానాల తయారీ, అసెంబ్లింగ్ లో నైపుణ్యం కలిగి ఉంది కదా. ఇది రాడార్ దృష్టిని, థర్మల్ డిటెక్షన్ ని తప్పించుకుంటుంది. అంతేకాదు రెప్పపాటులో తప్పించుకోగలవు కూడా. ఆయుధ వ్యవస్థలు, వ్యూహాత్మక సూపర్ సోనిక్ విమాన రంగాల్లో యుద్ధ విమానాలు అయితే చాలా సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. కొత్త ఇంజిన్ డిజైన్లు, cooling systems, internal weapons, long range weapons వంటి ఈ ఫీచర్లన్నింటినీ కలిపి 5th generation యుద్ధ విమానాలు అత్యంత ప్రమాదకరంగా మారుస్తుంది. ప్రెజెంట్ అయితే మన ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ వాయుసేనపై చాలా కీలక దృష్టి పెట్టినట్లు కనిపిస్తుంది. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలి, నా వీడియోలు చూస్తూ ఉండాలి. సో మళ్ళీ ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మీ అందరికీ దీని గురించి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే ఈ వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి, ఫాలో అవుతూ ఉండండి. సో మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు చాలా ఎనర్జీ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. ఇప్పటి వరకు అయితే మన దగ్గర 4th generation Tejas యుద్ధ విమానాలు ఉన్నాయి కదా. సో ఇప్పుడు 5th generation పైన దృష్టి పెడుతుంది భారత్. దీనికోసం అయితే ఇప్పటికే రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. అండ్ తాజాగా అందుకు సంబంధించిన బిడ్లను కూడా ఆహ్వానించింది కేంద్రం. ఈ సూపర్ ప్రాజెక్టు అమలు చేసే ప్రక్రియనైతే మన భారత్ ప్రారంభించేసింది. దీని కింద ప్రోటోటైప్లని రూపొందించేందుకు ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ బిడ్లని కూడా ఆహ్వానించేసింది. అడ్వాన్స్ మీడియం కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అనే యుద్ధ విమానం ప్రాజెక్ట్ ని రక్షణ శాఖ ఆధ్వర్యంలో ADA చేపట్టేసింది. ఇప్పటికే ఈ ప్రాజెక్టు అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం కూడా తెలిపారు. మన డిఫెన్స్ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. సో స్వదేశీ పరిజ్ఞానంతో AMCA ప్రాజెక్టుపై భారత్ కొంతకాలంగా అయితే ఎక్సర్సైజ్ చేస్తూనే ఉంది, మనకు తెలుసు కదా. అండ్ ఇప్పుడు దీని కింద మీడియం బరువు కలిగినటువంటి అధునాతన స్టెల్త్ యుద్ధ విమానాలను డెవలప్ చేస్తుంది. ఇది శత్రువుల రాడార్లను ఏమార్చి వాళ్ళ గగనతలంలోకి లోతుగా దూసుకుపోతుంది అనమాట. అండ్ దీని ద్వారా భారత వైమానిక పోరాట సామర్థ్యం అంటే స్ట్రెంగ్త్ అయితే మరింతగా డెవలప్ అవుతుంది. ఎగ్జిక్యూషన్ నమూనా కింద ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలకు సమాన అవకాశాలు అయితే దక్కుతాయి. బిడ్స్ని అయితే స్వతంత్రంగా అప్లై చేసుకోవచ్చు. అయితే ట్విస్ట్ ఏంటంటే ఆ సంస్థ భారత్కి చెందిందై ఉండాలి. AMCA నమూనాలను ఇటీవల బెంగళూరులో ఏరో ఇండియాలో ఫస్ట్ టైం ప్రదర్శించారు. యుద్ధ విమానాలు, హెలికాప్టర్ల తయారీలో భారత ప్రభుత్వ రంగం సంస్థ అయినటువంటి హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్కి అయితే ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
భారత తొలి తేలికపాటి యుద్ధ విమానం తేజస్ని ఈ సంస్థ తయారు చేసింది. సో లేటెస్ట్గా అయితే 5th generation stealth fighter జెట్ల తయారీ బాధ్యతను కూడా ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీకి అప్పగించేశారు. ఈ సంస్థనే ప్రైవేట్ కంపెనీల సహకారం కోసం ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కూడా ప్రకటించింది. మన దేశంలో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్ రక్షణ రంగ విమానాల తయారీ అసెంబ్లింగ్లో నైపుణ్యం కలిగి ఉంది కదా. ఇందుకు సంబంధించి రూపొందించిన ప్రణాళిక ప్రకారం అయితే 2035 నాటికి స్టెల్త్ విమానాల తయారీ ప్రారంభమవుతుందని, ఫస్ట్ కనీసం 120 విమానాలను డెలివరీ చేసే అవకాశం ఉంది. ఈ 5th generation యుద్ధ విమానాలలో కీలకమైన అంశమైతే స్టెల్త్ టెక్నాలజీ. ఇది రాడార్ దృష్టిని, థర్మల్ డిటెక్షన్ని తప్పించుకుంటుంది. అంతేకాదు వీటి యుద్ధ పటిమ కూడా ఇప్పటి విమానాల కంటే చాలా షార్ప్గా ఉంటుంది. రెప్పపాటులో తప్పించుకోగలవు కూడా. ఆయుధ వ్యవస్థలు, వ్యూహాత్మక సూపర్ సోనిక్ విమాన రంగాల్లో ఈ యుద్ధ విమానాలు అయితే చాలా సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. 5th generation యుద్ధ విమానాలు అధునాతన యుద్ధ విమానాలు. ఇవి స్టెల్త్ సూపర్ క్రూయిజ్ డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా కలిగి ఉన్నాయి. సో దీనివల్ల అయితే శత్రువులు వాటిని సులభంగా అయితే చూడలేరు. కొత్త ఇంజిన్ డిజైన్లు, కూలింగ్ సిస్టమ్స్, ఇంటర్నల్ వెపన్స్, చాంబర్లు విమానం ఉష్ణోగ్రతను తగ్గిస్తాయని, దీనివల్ల థర్మల్ టెక్నాలజీని ఉపయోగించి వీటిని గుర్తించడం కష్టమవుతుందని కూడా తెలిపారు. స్టెల్త్ టెక్నాలజీ, అధునాతన మొబిలిటీ, లాంగ్ రేంజ్ వెపన్స్ వంటి ఈ ఫీచర్లన్నింటినీ కలిపి 5th generation యుద్ధ విమానాలు అత్యంత ప్రమాదకరంగా మారుస్తున్నాయి. రీసెంట్గా మనం ఈ భారత్ పాకిస్తాన్ ఆపరేషన్ సింధు చూసుకుంటే ఫైటర్ జెట్స్ వైమానిక దళ ప్రాముఖ్యాన్ని అయితే చాటి చెప్పాయి కదా. ఇటీవల ఘర్షణలో ప్రధానంగా రెండు దేశాలు వైమానిక దళాలు పాల్గొన్నాయి. 4 రోజుల పాటున ఈ ఘర్షణలో యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్షిపణులు, గగనతల రక్షణ వ్యవస్థను ఉపయోగించారు. ప్రెజెంట్ అయితే మన ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ వాయుసేనపై చాలా కీలక దృష్టి పెట్టినట్లు కనిపిస్తుంది. స్టెల్త్ యుద్ధ విమానాల ప్రాజెక్ట్ కూడా ఇందులో భాగమే. పైగా ఆర్మీ ప్రాముఖ్యత ఇందులో పరిమితంగా ఉంటుంది, అంటే లిమిటెడ్గా ఉంటుంది. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్కి చైనా 5th generation stealth J-35A యుద్ధ విమానాలను ఇవ్వాలని అయితే డిసైడ్ అయింది. సో ఈ టైంలో భారత్కి 5th generation యుద్ధ విమానాల అవసరం మరింతగా పెరిగింది. పాకిస్తాన్కు ఈ యుద్ధ విమానాలు అందితే గనక అది భారత్కు కొంచెం కష్టంగా మారుతుంది కదా. ఇది భారత వైమానిక దళానికి చాలా క్లిష్ట పరిస్థితి అయితే అవుతుంది. అండ్ ఆల్సో ఇది రెండు దేశాల మధ్య వైమానిక శక్తిని సమానం చేసి పాకిస్తాన్కి అనుకూలంగా మారుస్తుంది. సో ఒకవైపు భారత్ వద్ద ప్రస్తుతము 5th generation విమానాలు లేవు కాబట్టి వాటిని తయారు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇండియా ఆమోదించిన ప్రయోగాత్మక స్టెల్త్ ఫైటర్ యుద్ధ విమానం 2028 నాటికల్లా సిద్ధమవుతుంది. రక్షణ రంగంలో ఆత్మనిర్భరత సాధించడానికి స్టెల్త్ యుద్ధ విమాన ప్రాజెక్ట్ని ఒక మంచి ఆలోచన. కానీ ప్రస్తుతం భారత వాయుసేన పరిస్థితి అంత బాగాలేదు మన దేశం. సో తొందరగా ఇతర దేశాల నుంచి యుద్ధ విమానాలను కొనుగోలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అటు పాకిస్తాను ఇటు చైనా మన దేశానికి ముప్పు పొంచి ఉండటంతో వీటిని వాయుసేనకు అందించడం చాలా ఇంపార్టెంట్గా మారింది. ఇప్పటికిప్పుడు యుద్ధమే గనక వస్తే మన ఎయిర్ ఫోర్సు హాఫ్ అంటే మన దగ్గర ఉన్న హాఫ్ స్ట్రెంగ్త్తోనే పోరాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇందుకున్న మెయిన్ రీజన్ ఏంటంటే మన దగ్గర యుద్ధ విమానాలకు సంబంధించి ఇంజన్లు లేకపోవడమే. మన దేశం ఈ ఇంజన్ టెక్నాలజీని సాధించడం కోసం 1980లో కావేరీ ప్రాజెక్ట్ మొదలైంది. కానీ అది ఇప్పటికీ సాధ్యమవల. ఒకవైపు అంతరిక్ష పరిశోధనలో దూసుకుపోతుంటే జెట్ ఇంజన్ల తయారీలో మాత్రం చాలా కష్టాలు పడుతున్నాం. జెట్ ఇంజన్ల మర్మాన్ని అంటే సీక్రెట్ని పట్టుకోగలిగితే మన దేశ రక్షణ రంగ ఎగుమతులకు ఆకాశమే హద్దు. లక్షల కోట్ల పెట్టుబడులు, వేలల్లో ఉద్యోగాలు, భారత జీడిపికి లక్షల కోట్ల ఆదాయం ఒక్క ఇంజన్ వల్లనే సాధ్యమవుతుంది. కానీ దీనిపైన మన ప్రభుత్వాలు చిత్తశుద్ధి చూపించకపోవడమే మనం ఈ ఇంజన్ల కోసం అమెరికాపై ఆధారపడాల్సి వస్తుంది. ఈ ఇంజన్లను కనుక మనం సొంతంగా తయారు చేసుకోలేమా అంటే ఎన్ని యుద్ధ విమానాలను తయారు చేసుకున్నా వేస్టే అంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం మన దగ్గర తేజస్ యుద్ధ విమానాలను తయారు చేసుకునే శక్తి ఉన్న వాటికి ఇంజన్ల కొరత అయితే ఉంది కదా. అందుకే AMCA ప్రాజెక్ట్తో పాటు కావేరీ ప్రాజెక్ట్ని కూడా మనం కాస్త ఫాస్ట్గా పరిగెత్తిస్తే మన దేశం యుద్ధ విమానాల తయారీలో ఆత్మనిర్భరత సాధించే అవకాశం ఉంది. అవునా కాదా? మీరే చెప్పండి. సో ఇప్పటికైనా మన సొంత విమానాలు మనం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. భారతదేశంలో టెక్నాలజీకి కొదవే లేదు, తెలివిగల వాళ్ళకి అంతకంటే కొదవే లేదు. కాబట్టి ప్రస్తుతం మోడీ గవర్నమెంట్ దీని మీద మంచి ఫోకస్ అయితే పెట్టింది. మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఓకే చెప్పేశారు. సో మరి దీని మీద మీ కామెంట్ ఏంటో కూడా తెలియజేయండి, ఎందుకంటే మీ కామెంట్లు నాకు చాలా శక్తినిస్తాయి. అప్పుడు నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు కూడా చాలా మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.